అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ ఈజీగా చేసుకునే మొఘలాయ్ చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను. దీని గురించి 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉప్పు, పసుపు, కారం పెట్టుకొని ఉంచుకున్నానండి. ఒక అరగంట సేపు ఉంచుకున్నాను. తర్వాత ఒక 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా బ్రౌన్ ఆనియన్స్గా చేసుకోవాలండి. చేసుకొని కట్ చేసి వేపుకొని ఉంచుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఇలా మిక్సీలో వేసుకోవాలండి. తర్వాత ఒక 5 చిల్లీస్ వేసుకోవాలి, గ్రీన్ చిల్లీ. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ అండి. కొంచెం కాజు అండి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అండి. ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేద్దాం. ఒక బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగ, జాపత్రి, అనాస పువ్వు అండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. చూడండి, అవి బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం తయారు చేసుకుని పెట్టుకున్న మసాలాని వేసుకుందాం. అవి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఆ ముద్దను బాగా వేపుకుందామండి. ఒకసారి మూత పెడదాం. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు టేస్ట్కి తగ్గ కారం 2 స్పూన్లు 3 స్పూన్లు కారం వేసుకుందామండి. మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా వేసాను. ఇప్పుడు 3 స్పూన్లు వేద్దాం. చిటికెడు పసుపు అండి, రుచికి తగ్గ సాల్ట్ అండి. మ్యాగ్నేట్ చేసినప్పుడు కూడా వేసానండి, చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుదాం మసాలాలన్నీ. ఇప్పుడు గరం మసాలా అండి. మసాలాలన్నీ ఆయిల్లో బాగా మగ్గాయండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేద్దాం. చికెన్ వేసిన తర్వాత మసాలాలు పట్టే వరకు బాగా చికెన్ని కలుపుకుందామండి.
2 నిమిషాల పాటు మూత పెడదామండి, మగ్గుతుంది. చూడండి, మసాలా అంతా పట్టింది కదా ముక్కలకి. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడగా వాటర్ పోసుకుందాం. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలండి.
అంతేనండి, రెడీ అయ్యింది మొఘలాయ్ చికెన్. సరిపోతుందండి. ఇలాగా స్టవ్ ఆపుకుందాం. అంతేనండి, ఎమ్మి ఎమ్మి మొఘలాయ్ చికెన్ రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారిగా చూస్తే కనుక మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.